రెండు వేల పదకొండు కంటే ముందు డిగ్రీ పాస్ అయితే డీఎస్సీకి అర్హులే. పాస్ పర్సంటేజ్ తొలగింపునకు సర్కార్ చర్యలు. డిగ్రీలో మార్కులు తక్కువగా ఉన్న విద్యార్థులకు రాష్ట్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పబోతుంది. రెండు వేల పదకొండు కంటే ముందు డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులందరినీ మార్కులతో సంబంధం లేకుండా డీఎస్సీకి అర్హులుగా ప్రకటించేందుకు చర్యలు చేపట్టింది. ప్రస్తుతం డీఎస్సీ నోటిఫికేషన్లో డిగ్రీతో పాటు బీఈడి పాస్ అయి ఉండాలి. డిగ్రీలో ఓసీలకు యాభై శాతం మార్కులు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు నలభై ఐదు శాతం మార్కులు ఉంటేనే డీఎస్సీకి అర్హత చేసుకునేందుకు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. దీనిపై కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా National Council for Teacher Education కొన్ని మార్పులు చేసింది. రెండు వేల పదకొండు జూలై ఇరవై తొమ్మిది కంటే ముందు పాస్ అయిన వారందరూ మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులేనని ఎన్సిటిఈ గెజిట్ జారీ చేసింది. ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓసీలకు నలభై ఐదు శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతరులకు నలభై శాతం మార్కులుంటే సరిపోతుందని మరో ఉత్తర్వులో పేర్కొన్నది. ఈ రెండింటినే ప్రస్తుతం డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు చేసేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు చేస్తున్నది. త్వరలోనే దీనిపై అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉన్నది. ఇప్పటికే డీఎస్సీ అప్లికేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా సుమారు పద్నాలుగు వేల దరఖాస్తులు వచ్చాయి.